హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చలికాలం పోయి ఎండాకాలం వచ్చినా మంచు మాత్రం చూడండి ఎలా పడుతుందో, మరీ ఘోరంగా పడుతుంది అనమాట. సరేలేండి, మనకెందుకు కానీ ఇది సండే కదా, స్పెషల్ ఏంటి కామెంట్ చేయండి. మాకైతే నాటుకోడి కూర అనమాట. ముందుగా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. ఇందులోకి మనం ముందుగానే కడిగి పెట్టుకున్న నాటుకోడిని అయితే వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కూరకు సరిపోయినంత కారం వేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి, అలాగే చికెన్ మసాలా, అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇందులో నేను ఉప్పు వేయడం మర్చిపోయాను కాబట్టి ఉప్పు కూడా మళ్ళీ తర్వాత వేసాను అనమాట. ఉప్పు కూడా తగినంత వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మన కూర ఉడకడానికి సరిపోయినంత వాటర్ అయితే వేసుకోవాలి. నాకు 2 గ్లాసులు వాటర్ అయితే వేసాను అనమాట. ఇది నాటుకోడి, అందులోనే పందెం కోడి కాబట్టి నేను 30 విజిల్ అయితే వేయించాను. 30 విజిల్ వేయించిన తర్వాత ముక్క చూస్తే ఉడికిపోయి మెత్తగా గ్రేవీ అయితే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. దీన్ని ఒక గిన్నెలోకి సపరేట్గా చేసుకొని దీని పైన కొత్తిమీరతో వేసుకున్నాను. పైన కొత్తిమీర ఎందుకు వేసావు అక్క అని అడగొచ్చు మీరు, ఎందుకంటే మా ఆయన కొత్తిమీర తినరు కాబట్టి వేసాను అనమాట. ఇందులో కాంబినేషన్ ఏం బాగుంటుందో కామెంట్ చేయండి. నేనైతే చపాతీ అయితే చేశాను. మా అన్నయ్య అయితే వచ్చారనమాట. మా అన్నయ్య మా ఆయన అయితే ఒకరికి ఒకరు తినిపించుకుంటున్నారు. ఆ బావ బామదుల ప్రేమ అంటే అలాగే ఉంటుంది కదా మరి. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.